ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. శ్రీమద్ భగవద్గీత ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం నుంచి ఇరవైవ slokam, ఆ slokam యొక్క అర్థం తెలుసుకుందాం. కామైస్తైస్తైర్హృత జ్ఞానా ప్రపద్యంతే న్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయా. ఇప్పుడు ఈ slokam యొక్క అర్థం తెలుసుకుందాం. భౌతిక వాంఛలచే బుద్ధి అపహరింపబడిన వారు దేవతలకు శరణజొచ్చి తమ స్వభావాలను అనుసరించి ప్రత్యేకమైన పూజా నియమాలను అనుసరిస్తారు. ఈ slokam యొక్క అర్థం విన్నారు కదండి. రేపు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. హరే కృష్ణ.